Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి, సో ముందుగా అందరికైతే good morning. So
Good morning friends.
so ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, చూడండి మా బబ్బియానికి ఎప్పటి నుంచో అడుగుతుండు టెంట్ కావాలి టెంట్ కావాలి టెంట్ కావాలని. సో ఫైనల్గా అయితే ఈరోజు తీసుకొచ్చినాము. ఇక మొత్తం దాంట్లోకి బయటికే వస్తలేడు, మీరు కూడా చూడండి. ఏ బబ్బీ, అగో ఇదే ఫ్రెండ్స్ మా బబ్బీ అనుకున్న టెంట్. ఏ బబ్బీ ఏం చేస్తున్నావు?
తింటున్న చిప్స్.
తింటున్నావా? ఇక చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో మా బబ్బీ అనికి. కొంచెం ఎక్స్క్యూజ్ మీ మేడం, ఆగో రావా నువ్వు? అగో దయ్యం పట్టింది. ఇది నీళ్ళ పేపర్లు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయా? ఏం చేస్తున్నావు రా?
తింటున్నా
అగో తింటుంది, అగో బంద్ చేసింది. చోరు
చరువు కానీ
చోరు బుకావా నువ్వు? అగో ఇంట్లోనే వండుకుంటుంది, మళ్ళీ ఇంట్లోనే వండుకుంది, నైట్ అంతా ఇంట్లోనే వండుకుంది. అగోండి బొంత వేసుకుంది మొత్తం అందులోనే వంటుంది. నడు మమ్మీ ఇప్పుడు ఊరికి పోవాలి మమ్మీ అంటే కూడా వస్తలేదు.
నేను టెన్త్ తీసుకొని వస్తా.
టెంట్ హౌస్ తీసుకొని వస్తావా? మరి ఎట్లా మరి టాటా ఏస్లో తీసుకొని వస్తావా? టాటా ఏస్ మాట్లాడాలా? అయ్యా ఏ లేకపోతే ఇప్పుడు నువ్వు రావా? ఇంట్లోనే ఉంటావా? అమ్మా ఇగో చూడండి మా బబ్బీ అని ఇల్లు, బబ్బీ అని హోమ్ టూరు. ఏముంది జర చెప్తావా?
చెప్తా.
ఏముంది ఇంట్లో? మీ ఇంట్లో డోనట్సా?
డోనట్
ఇవ్వ
డోనట్ నాన్న డోనట్స్ పంపిదాది.
ఇక డోనట్స్ ఉన్నాయి. ఇంకేమున్నాయి లోపల? ఏమేమి ఉన్నాయి?
ఇది donuts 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 donuts.
ఇదేంది కిటికీయా ఇది?
కిట్టి డోనట్స్ డోనట్స్.
ఈ రూము రూము ఒకటే రూమా నీకు?
అవును.
ఓ ఇంట్లోనే వంటావు, ఇంట్లోనే ఉంటావా? ఇక ఇక రావా బయటికి? దీంతోనే బయటికి తీసుకురావాలి ఇక. ఓ గిట్లా చేస్తుంది మా పాప. పాపను కొనిస్తే ఇక మొత్తానికి ఇంట్లోనే ఉంటుంది, ఇక బయటికే రాదంట. అగో కుక్క పిల్ల బయటకు వచ్చింది. కుక్క పిల్ల బయటికి ది. ఓ పైకని రా కుక్క పిల్ల. ఈ సో ఫ్రెండ్స్ మ్యాటర్ ఏంటంటే ఈరోజు మనిషి రెడీ అయినావా?
సో ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మేము అయితే ఊరికైతే వెళ్తున్నాము. చెప్పినాం కదా మా తమ్ముంది పెళ్ళి ఉందని. సో ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. సో రేపు నుంచి డైలీ ఒక వ్లాగ్ అయితే వస్తుంది, చూడండి.
మేము అన్ని రోజులు ఉంటాం కదా డాడీ.
పొద్దుగాల ఎన్ని రోజులు ఉంటావు? ఐదు రోజులు ఉంటావా? మరి నువ్వు ఇక ఈమె చూడండి మంచిగా వండుకుంది.
మమ్మీ ఉంది మన్నది.
ఇది వచ్చేసి మెయిన్ డోరు, ఇది వచ్చేసి కిటికీ. కిటికీ ఓపెన్ చేయి. ఇది వచ్చేసి కిటికీలకేం చూస్తుంది అనమాట, వాళ్ళని వస్తురా పోతురా అని. నైట్ అంతా మళ్ళీ ఇంట్లోనే వండుకుంది.
కాదు, బయటనే అనుకున్నాను.
ఇంట్లో వండుకున్నావు కదా, మళ్ళీ నైట్లో వేసినావా? ఓ అట్లా చేస్తుంది అనమాట.
నాకు ఒక్కదానికన్నా భయం అవుతుంది.
భయం అవుతుంది ఒక్కదాని ఇంట్లో. ఎందుకు భయం రా?
మీరు ఉంటే భయం కాదు నాకు, మీరు ఉంటే నాకు భయం కాదు.
ఒకసారి బయటికి రా ఒకసారి, ఏ ఎంత హైట్ ఉందో చూద్దాం. వాడు చూడండి ఫ్రెండ్, కరెక్ట్ మా పాప అంత హైట్ ఉంది ఇది. సో మీరు కూడా కొనాలనుకుంటే మన Manisha A to Z channel link ఇచ్చినాను, వెళ్ళి కొనేసేయండి. పిల్లలకు మాత్రం మంచిగా ఉంటుంది కదా మమ్మీ?
ఇంత పెద్ద ఉంది.
అవు కరెక్ట్ నీ సైజు ఉంది.
నువ్వే చూడు, నేను ఎంత పెద్ద ఉన్నా కదా, బస్సు లైక్ ఉన్నది.
మనీషా రెడీ అయినావా నువ్వు? ఇక
రెడీ అయిపోయినా.
బాగుంది.
బాగుంది. ఇక మా పాపకైతే టెంట్ హౌస్ అయితే తీపిచ్చినాము. మొత్తం అలా తినడాలనే ఆడుకునడాలనే నిన్న ఓపెన్ చేసి ఫిట్టింగ్ చేసి నుంచి అలానే ఆడుకుంటుంది. నైట్ కూడా అలానే వండుకుంది. మధ్యరాత్రి లేచి వచ్చింది, మా పక్కల వండుకుంది, ఎందుకంటే భయం అవుతుందని వచ్చింది.
ఫ్యాన్ పెట్టమంటుంది దాంట్లో.
ఏసీ అంట, ఫ్యాన్ కాదు,
ఏసీయా? అవు అచ్చం కుక్క కుక్క హౌజే ఉంది ఇక. కుక్కల హౌస్, కుక్క హౌస్ లెక్క ఉంది.
ఏసీ కావాలంట. గిట్ సైడ్ ఫిట్ చేపియాలంట ఏసీ. ఏసీ ఆగుతుందంట, ఆగుతుందంట.
ఆగుతుందా?
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే ఇగో లగేజ్ అయితే సర్దేసుకున్నాము. నైట్ అంతా లగేజ్ మొత్తం సర్దుకున్నా. ఎంత రెండు బ్యాగులు అన్నీ ఇంక ఇగో ఇందులో ఇంక ఇవి ఉన్నాయి, ఇవి డిక్లో వేసేసేయాలి. ఖచ్చితంగా పెట్టిన ఈ బట్టలు అయితే పట్టించి పట్టించి
సరే మరి ఇక పోదాం మరి, ఆమె లేపు మరి.
దాకని
ఏంది రానంటున్నావు? రావా?
ఏ పెళ్ళి కోతున్నాము నడువు. అయ్యే
అయ్యా కోడి పిల్ల ఉరికింది.
ఇది కట్టాలి ఎట్లా? ఆమె డోర్
అగో అగో అందుకని రావద్దు అట్లా.
ఇది కట్టేస్తున్నాము బయటికి వచ్చేదాకా. దా దా మా టైం అవుతుంది, మళ్ళీ దూరం పోవాలి, టైంలో లేదు, ఎండ కొడుతుంది నడు.
ఏ నడువు బయటికి దా.
టెన్ థౌసండ్ ఇప్పకు.
టెంట్ హౌస్ ఇప్పొద్దా? ఇప్పేయాలి కదా ఇప్పుడు టెంట్ హౌస్.
టెంట్ హౌస్ ఇప్పేసేయాలి.
ఆగు ఆగు అట్లా చేస్తుంది అనమాట. పిచ్చి పట్టింది మా పాపకి. ఇప్పుడు అది వదిలి రావా నువ్వు?
రావా? మళ్ళీ ఏం చేస్తావు? మీరు ఒక్కదాని ఉంటావా? ఉంటావా?
ఒకదాని ఉంటావా?
ఉంటావు. ఒక్క
ఏ ఎట్లా మరి రావా నువ్వు?
టెన్ థౌసండ్ తీసుకొని వస్తా.
టెంట్ హౌస్ తీసుకొని వస్తావా?
ఏ ఆడ పెళ్ళిళ్ళు ఎట్లు ఏడ పెడతావు? ఖరాబ్ కాదా?
నడవాలి ఇక, పోవాలి ఇక, టైం అయింది.
ఈ టెంట్ హౌస్ ఎట్లా మరి ఇట్లనే ఉంటుందా ఇక?
అట్లనే ఉంచి ఇంకేం చేస్తాం ఇప్పుడు ఎందుకు ఇంకా?
ఇప్పవా? ఇప్పి ప్యాక్ చేసి మళ్ళీ వచ్చినాక
ఏమొద్దు, మళ్ళీ టైం వేస్ట్.
వద్దా? సరే మరి. అది అది కూలర్ స్విచ్ వీకేసి
సో ఫ్రెండ్స్ ఇక మేమైతే ఊరికైతే బయలుదేరుతున్నాం అనమాట. సో ఊర్లో అయితే మా ఊరు ఎట్లుంటుందో ఏందనేది మీకు కూడా చూపిస్తాము. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. సో డైలీ మా వీడియో అయితే అప్లోడ్ అయితేనే ఉంటుంది. సో రేపు మరొక వ్లాగ్తో కలుస్తాం. Bye bye.
రేపు ఈరోజు.
బాయ్ చెప్పు మమ్మీ.
Bye bye. See you.